Hello hi everyone, welcome to my channel DSC champions. అయితే ఇంతకుముందు అయితే మనం డేస్ ఎన్ని డేస్లల్లో ఒక సిలబస్ని మనమైతే కంప్లీట్ చేయాలనో చూసుకున్నాం కదా. ఇప్పుడు హవర్స్ అంటే ఎన్ని గంటలలో మనం ఒక సబ్జెక్ట్ ఒక 5 డేస్ తీసుకున్నప్పుడు మనం రోజు ఎన్ని గంటలు చదివితే మనము సిలబస్ అనేది కొంచెం తొందరగా అయితే కంప్లీట్ చేయొచ్చో చెప్తాను. అంటే నేను ఫాలో అవుతూ మీకు కూడా చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. అంటే మన టైం టేబుల్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. మ్యారేజ్ కాని వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు, విత్ కిడ్స్, ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే నేను టైం టేబుల్ ఏంటంటే నేను ఈ టైం టు ఈ టైం ప్రతి గంటని ఇక్కడైతే మెన్షన్ చేసలేను. అయితే నేను ఫాలో అయ్యేది ఇది అనమాట. మీరే ఒక్కొక్కరు ఒక్కొక్క టైం టేబుల్, అందరూ ఒకేలాగా చదవాలని అయితే లేదు. ఎవరికి వీలున్నప్పుడు ఏ టైమును మనం సద్వినియోగం చేసుకుంటూ చదువుకోవాలో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్కి అర్థమవుతుంది. మనం ఒక టైం టేబుల్ అనుకొని 8 to 9 అంటే చాలామంది చెప్తారు, కాకపోతే మనం 8 to 9 ఇంత ఒక 5 minutes ఈ టైంలోనే బ్రేక్ అనేది అయితే లేదు. మనకు బ్రేక్ తీసుకునే టైం మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఒక సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు ఓకే కొంచెం బ్రేక్ 5 minutes break తీసుకోవాలి అనిపించినప్పుడు తీసుకుంటాం. కానీ ఆ బ్రేక్ను కూడా నేను ఇక్కడ మెన్షన్ చేసలేను. ఈ టైం మధ్యలో బ్రేక్ తీసుకోవాలని అయితే ఉండదు. ఒక్కొక్కసారి మనం టాపిక్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బ్రేక్ కూడా తీసుకున్నామా లేదా అనే సిచ్యువేషన్కి వెళ్ళిపోతాం అనమాట. మనకు అనిపిస్తుంది అలా కొంతసేపు బ్రేక్ తీసుకుంటే బాగుంటుంది అనిపించినప్పుడే తీసుకోండి. కొన్ని టాపిక్స్ ఇంట్రెస్ట్గా ఉంటాయి, అప్పుడు మనకు బ్రేక్ అవసరం ఉండదు. మ్యాక్సిమం అయితే వెళ్తాము బ్రేక్, కానీ ఆ టైంకి అనేది ఓసారి ఆ టైంలో మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, మెయిన్ అదనమాట. నేనైతే ఫాలో అయ్యేది ఇట్లా అనమాట మొత్తము. ఎందుకంటే 5 డేస్లోనే ఎట్లా కంప్లీట్ చేస్తారని చాలామందికి ఉండొచ్చు. మనం డేస్ని తగ్గించి హవర్స్ పెంచుకున్నప్పుడు మాత్రం దీన్ని సాధించడానికైతే వీలైతే అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తెలుగు తీసుకున్నాను, నేను ఫాలో అయ్యే విధానము నేను ఈ మార్నింగ్ 8 AM to 1 PM వరకు నేను ఫాలో అయ్యేది 3, 4, 5 క్లాసెస్ అయితే కంప్లీట్ చేసుకుంటా. అంటే మనం ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళకైతే ప్రాబ్లం అవుతుంది, కానీ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకు ఇంత టైం కూడా అవసరం లేదని నా అభిప్రాయం. కాకపోతే నేను ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎంత చదివినా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం, కొంచెం కొంచెం డెప్త్గా మరీ లోతుగా వెళ్ళి చదవాలనేది అయితే ఇట్లా రాసుకున్నాను అనమాట. 8 AM to 1 PM. దీనిలో మీరు ఎప్పుడైనా బ్రేక్ తీసుకోవచ్చు. టిఫిన్ బ్రేక్ ఎప్పుడు అంటారు, 8 AM వరకు మీరు టిఫిన్ రెడీ చేసుకున్న తర్వాత మనం బ్రేక్ తీసుకున్నప్పుడు ఆ బ్రేక్ టైంలో మనం టిఫిన్ చేసుకోవచ్చు. ఒక 10 minutes ఎంత ఆ టైం. తర్వాత 5 minutes break మీ ఇష్టం, ఎందుకంటే ఇక్కడ బ్రేక్ కూడా నేను యాడ్ చేయలేను. మనకు బ్రేక్ ఎప్పుడు కావాలో మనకు తెలుస్తుంది, కానీ ఇక్కడ టైం ప్రకారం బ్రేక్ కావాలంటే ఆ టైంలో ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకసారి ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి మనకు ఎట్లా అవుతుందో అప్పుడు ఆ టైంలోనే బ్రేక్ తీసుకుని. ఇక్కడ నేను 8 AM to 1 PM అంటే డైరెక్ట్ 1 PM అయితే కూర్చొని మధ్య మధ్యలో లేస్తాం. 5 మినిట్స్ బ్రేక్లోనే ఏమైనా వర్క్ ఉంటే కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అట్లా 1 PM వరకు 3, 4, 5 క్లాసెస్ అయితే తెలుగు కంప్లీట్ చేసుకోవాలి కంపల్సరీ. కొంచెం డీప్గా వెళ్దాం ఇప్పుడు, ఫస్ట్ టైం కాబట్టి. నెక్స్ట్ 2 PM to 5 PM ఇక్కడ 1 అవర్ మనం ఫుడ్, ఒకవేళ అంతకంటే మనం ఆఫ్టర్నూన్ ఫుడ్ తీసుకోకుండా హాఫ్ అన్ అవర్లో వంట చేసుకొని హాఫ్ అన్ అవర్లో తింటామన్నమాట. అట్లా చేసుకున్న రెస్ట్గానే ఉంటాం కాబట్టి ఒక 1 అవర్ లంచ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ 2 PM to 5 PM, 5 PMకు 6th class ఒక్కటే నేను రాసుకున్నాను. కాకపోతే 6th class 1.5 అవర్లో కంప్లీట్ చేయగలుగుతా. కానీ నేను ఎక్కువగా ఇంత డీప్గా వెళ్దాం, ఫస్ట్ టైం కాబట్టి డీప్గా చదువుదాము అనే ఉద్దేశంతో. కాకపోతే మనకు ఇక్కడ 6th class నుంచి మనకు ఉపవాచకము ప్లస్ అర్థాలు అవి వస్తాయి కదా, దానికి ఒక గంట పడుతుంది అనమాట. ఫస్ట్ క్లియర్గా చూసుకుంటే తర్వాత ఈజీగా వెళ్ళిపోతుందని. 2 PM to 5 PM 6th class. Next one డేనే ఇది మొత్తం. నెక్స్ట్ 5 PM నుంచి 8 PM వరకు కిడ్స్ ఉంటారు, వాళ్ళ ప్రిపరేషన్, ఫుడ్ ప్రిపరేషన్, వాళ్ళ పడుకోబెట్టడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంటే నేను 5 PM కానీ నేను తీసుకునే బ్రేక్ తక్కువ. ఇక్కడ కూడా ఈ మధ్య గ్యాప్లో కూడా నేను చదువుతాను అనమాట ఎక్కువ. అంటే అట్లా మేనేజ్ చేసుకుంటూ చదువుతాం. మామూలుగా ఉండే వాళ్ళకు మరీ చిన్న కిడ్స్ ఉండే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, నేను ఇట్లా చెప్తున్నా. నెక్స్ట్ 8 PM to మీరు 12, 1, నేనైతే 1 వరకు, 12 ఆ పైన 1 వరకు, ఒకసారి 2 వరకు కూడా ఉంటాను అనమాట. సిచ్యువేషన్ బట్టి మనకు కంప్లీట్ అవుతలేదు నేను అనుకున్న ఈ రోజుకి అనుకుంటే 2 వరకు కూడా ఉంటా. 8 PM to 12 లేదా 1 AM ఇక్కడ 5 hours ఉంటాను. నేను ఆ 5 అవర్స్లో 7th class, 8th class half, ఒకవేళ ఆ 8th క్లాస్లో హాఫ్ వరకు చదువుకుంటే 7th completed plus 8th half చదువుకుంటా. ఒకవేళ అక్కడనే ఫినిష్ కూడా చేయొచ్చు. ఒకవేళ ఫస్ట్ బ్రీఫ్గా చదువుకోవాలన్నప్పుడు కొంచెం బ్రేక్ తీసుకో. నెక్స్ట్ సెకండ్ డే ఏం చేస్తాం, 8th class మనం ఉపవాచకం కొంచెం అర్థాలు నానర్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి 8 AM to 1 PM వరకు మొత్తం కంప్లీట్ చేసుకుంటాం. ఏది 8th క్లాస్కి సంబంధించిన మిగిలినది మొత్తం. నెక్స్ట్ 9th class, 9th class 2 నుంచి 5 వరకు 3 hours అయితే సరిపోతుంది మన టెట్కు. కానీ DSC పర్పస్లోనే నేను చదువుతాను అనమాట, దీనికి దీనికి రెండు యూస్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ 10th class 8 PM to 9 12 వరకు అయిపోయేంత వరకు చదువు అంతే. అక్కడ నుంచి 8 PM to 10, 11 దీనిలో కూడా మనకు ఉపవాచకం ఒకటే ఉంటుంది. కానీ ఇది 10th class ఈ టైం వరకు అయితే చదివేసి పడుకోవచ్చు. Next third day, fourth day రెండు మెథడ్స్కి కేటాయించండి. మొత్తం ఫుల్ మెథడ్ 3 లెసన్స్ ఆ డే థర్డ్ డే రోజు, ఫోర్త్ డే రోజు మిగిలినవి కంప్లీట్ చేస్తే మనకు మెథడ్ కూడా కంప్లీట్. సేమ్ ఇదే ఇన్ని hours చదివినప్పుడు మనకు ఈజీగానే తొందరగానే వెళ్ళిపోతుంది అనమాట. నాకు ఇక్కడ 1 డే సేవ్ అయ్యింది అనమాట. ఈ 1 డే సేవ్ నేను ఏం చేస్తాను, సైన్స్, మ్యాథ్స్ దీనిలోకి యాడ్ చేసుకుంటాను అనమాట. ఈజీ సబ్జెక్ట్ని డేస్ తగ్గించుకొని ఆ సేవ్ అయిన మన డేని మనకి ఏదైతే హార్డ్ ఉందో ఎక్కువ, మనకు సోషల్ అనేది చాలా ఎక్కువ ఉంది కదా, ఆ 5 డేస్ సరిపోదు. దానికి మనం దేని నుంచి తగ్గించి ఆ డేని దానిలోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ రెండు మనం ఇన్ని hours చదువుతున్నప్పుడు మనకు తొందరనే కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇక్కడ నేను 1 డే సేవ్ అయింది. నేను ఒకవేళ మ్యాథ్స్కే లేకుంటే సైన్స్కి అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ మ్యాథ్స్ ఒకటి చూద్దాం. మ్యాథ్స్ నేను 5 డేస్లలో 3, 4, 5 క్లాసెస్ 1 డేలోనే కంప్లీట్ చేస్తాను. ఇదే టైం టేబుల్ ఫాలో అయితే 100% కంప్లీట్ అవుతుంది. Next 6th 7th classes second day, 6th 7th క్లాస్లో ఒక డేలోనే సెకండ్ రెండో రోజు రెండు కంప్లీట్ చేసుకున్నాను. కానీ నాకు 8th 9th, 8th class నేను థర్డ్ డే 1 డేలోనే కంప్లీట్ చేసుకుంటా. 9th కూడా 1 డే పడుతుంది కంపల్సరీ. ఇక్కడ 4 డే, ఒకవేళ 1 డే ఇక్కడ ఎందుకు సేవ్ అని రాసిన అంటే ఒకవేళ ఇన్కంప్లీటెడ్ కాకుండా దానిలో కంప్లీట్ చేసుకుంటా. ఓకే, దీనిలో సాటిస్ఫాక్షన్ అయిందంటే నాకు సార్ వాళ్ళ మెటీరియల్ ఉంది, నేను దానిలో ఇంకేమన్నా ఎక్స్ట్రా ఏమన్నా ఇచ్చిండో దాన్ని కొంచెం ఫాలో అవుతాను అనమాట. అందుకే 1 డే మెటీరియల్ని ఫాలో అవుతాను. ఒక్కొక్కసారి ఏమవుతుంది, 1 డే నాకు మిగలొచ్చు, మిగలకపోవచ్చు. ఒక్కొక్కసారి మనం ప్రాక్టీస్ చేసినప్పుడు ఒకటే దానికాడ ఆగిపోతామంట, ఆన్సర్ రాకను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాబ్లంకి హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది. ఎందుకు ఆన్సర్ వస్తలేదు అన్నప్పుడు థింక్ చేస్తున్నప్పుడు మనకు ఎక్కువ టైం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నేను ఎక్కువ ఈ మ్యాథ్స్ని చాలాసార్లు నేను రివిజన్ చేసిన కాబట్టి కొంచెం అయితే నాకు ఐడియా ఉంది, అంత టైం అయితే పట్టదు అని. ఒక 1 డే సేవ్ అయినా సరే దీనిలోకే నాకు సరిపోయలేనప్పుడు దీనిలోకే యూజ్ చేసుకుంటా. ఆడ మన ప్రిపరేషన్ విధానం బట్టి ఉంటుంది అనమాట. ఈ 1 డే సేవా లేదా, సేవ్ అయితే మెటీరియల్, లేకుంటే లేదు అట్లా. నెక్స్ట్ సైన్స్కి అయితే మనకు దాదాపు ఒక 6 to 7 days అయితేనే పడుతుంది. నేను దేనిలో అంటే నాకు తెలుగులో ఒక 1 డే మిగిలింది, ఇక్కడ మ్యాథ్స్లో ఒక 1 డే, ఇంగ్లీష్కి అయితే నాకేం వద్దు, 5 డేస్ నేను దానికే కేటాయించాలనుకున్నా. ఇంకొకటి సైకాలజీలో నేను ఒక 2 డేస్లోనే కంప్లీట్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ చదివినా కాబట్టి క్లాసులు ఉన్నా సరే, క్లాసులు విన్నా సరే నేను ఖాళీగా ఉన్న టైంలోనే క్లాసులు తినేటప్పుడు అప్పుడు ఇప్పుడు వింటా కాబట్టి ఒక 2 డేస్లో సైకిల్, అక్కడ 3 డేస్ అవి నేను సైన్స్కి యూజ్ చేస్తాను అనమాట. సైన్స్ చదివేటప్పుడు ఇక్కడ ఒక 5 డేస్కి ఒక 2 డేస్ నాకు యాడ్ అయిందంటే కూడా అక్కడ నేను పికప్ కానికి ఎక్కువ ఉందన్నమాట, టైం ఎక్కువ ఉంటుంది. ఇదే అండి నా టైం టేబుల్. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకుంటే స్కిప్ చేయండి. కానీ చాలామంది, నేనైతే 4కి అయితే లెగను అనమాట, ఎందుకంటే నాకు 4కి లేస్తే చాలా కొంచెం ప్రాబ్లం అనమాట.
అంటే 4కు లేస్తే మంచిదే కానీ 4కు లేచినప్పుడు చదివేటప్పుడు కొంచెం ఫుడ్ ఆకలి అనేది ఎక్కువ ఉంటుంది. 4కు లేచిన తర్వాత 6, 6:30 వరకు చదువుకున్న తర్వాత ఆకలి స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం చేసుకొని తినలేం, పిల్లల్ని తయారు చేసి స్కూల్కి పంపాలి కాబట్టి 8 వరకు కూడా మనకు తీసుకోవడానికి లేదు, నీరసం వస్తుంది. ఒక్కోసారి అయితే కళ్ళు కూడా తిరుగుతాయి. అందుకని నైట్ టైం నైట్ అవర్స్ నేను ఎక్కువగా అలవాటు అయిపోయింది. నైట్ అవర్స్ 2 వరకు 3 వరకు ఉంటా కానీ నాకు 4కు లేవడం ఇబ్బంది. అంటే 3 వరకు ఉంటా కానీ గంటనే కదా అది, కానీ 4కు మాత్రం అసలు లేగను అనమాట. నాది ఇది ఈ షెడ్యూల్. చాలామంది 4కు లేచేవాళ్ళు దీన్ని నైట్ అవర్స్ని మీరు మార్నింగ్కి షిఫ్ట్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇవే అవర్స్ కంటిన్యూ చేసిననుకో కంపల్సరీ మనం అనుకున్న 5 daysలో మాత్రం ఒక సబ్జెక్టుని ఈజీగా మంచిగా చేయవచ్చు. ఇక్కడ టెస్ట్ సిరీస్ అనేది ఒక్కొక్క సబ్జెక్ట్ ఇప్పుడు 3, 4, 5 క్లాసెస్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ రాయండి. ఒక బుక్ అయిపోయిన తర్వాత ఏదైనా సరే పార్ట్ 1 అయిపోతే దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే కంప్లీట్ చేసుకుంటారు. ఆ 5 daysలో నువ్వు ఎన్ని కనీసం సబ్జెక్ట్ సంబంధించి ఒక 4-5 టెస్ట్ సిరీస్ ఎగ్జామ్స్ అయితే రాసి ఉంటావు. మళ్ళీ నెక్స్ట్ రివిజన్లో మళ్ళీ ఒకసారి రాస్తావు. అంటే ఇన్నిసార్లు రాస్తున్నావు, ఒక్కొక్క సబ్జెక్టు 4-5 సార్లు రాస్తున్నావు కాబట్టి మనకు టైం మేనేజ్మెంట్ కూడా చాలా బాగా వర్క్ అయితే ఉంటుంది. ఇదే అండి నా టైం టేబుల్. నేను రెగ్యులర్గా చదువుకుంటూనే ఉంటాను, ఏడ తక్కువ గ్యాప్ తీసుకోవడం. ఇక్కడ 13 hours రాసినా కానీ నేను ఇక్కడ 5 PM to 8 PM మధ్యలో కూడా చదువుకుంటూనే ఉంటాను. కానీ నేను అందరికీ మరీ అందరికంటే ఉంటారు కాబట్టి కిడ్స్ వాళ్ళు ఉంటారు, నాకు కొంచెం ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి నేను ఇట్లా రాసిన ఈ మధ్యలో కూడా నేను చదువుకుంటూ ఉంటాను. అట్లా నాకు అయిపోతుంది. అందుకే నాకు 2 daysలో 10th వరకు కూడా అయిపోగొడతాను అనమాట నా టైం టేబుల్ ప్రకారం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.